Hello my dear friends, welcome back to our channel. So నేను వచ్చేసి బ్రహ్మంగారి మఠానికి అయితే వెళ్ళాను ఈవినింగ్. సో అక్కడికి వెళ్ళేసరికి నైట్ అయితే ఎయిట్ థర్టీ అయిపోయింది. వెళ్ళిన వెంటనే మేమైతే గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో ఈ వ్యూ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ డే అన్నమాట. సో అక్కడ వ్యూ అయితే చాలా చాలా బాగుండింది. సో ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత అగైన్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మేమైతే ఊరి బయట ఉన్న పోలేరమ్మ గుడికి అయితే వెళ్ళాము. నెక్స్ట్ అయితే మేము అమ్మవారి టెంపుల్ని దర్శనం చేసుకొని అగైన్ బ్యాక్ వస్తుండగా ఒక టెంపుల్ ఎదురుగా అయితే వీళ్ళు డ్యాన్స్ వేస్తూ ఫ్లూట్ వాయిస్తూ ఎంతో చక్కగా అయితే పాడుతూ
మాదిగోళ్ళు ఏమన్నా కషాయ కషాయం గురించి వేసుకుంటున్నారేమో.
నెక్స్ట్ వచ్చేసి మేము శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాము. సో ఇదైతే ఎంట్రన్స్, కానీ ఇంటి లోపలికి అలో చేయలేదు. చాలా పాత ఇల్లు కాబట్టి లోపల పడిపోయిందని చెప్పారు. సో ఇంకో డోరు వద్ద అయితే లోపలికి చూడ్డానికి అయితే బాగా కనిపిస్తుంది. నేను వచ్చేసి మొబైల్ లోపలికి పెట్టి అయితే వీడియో తీశాను. సో లోపలైతే ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక్క రాత్రిలోనే దోగిన బావి అయితే అక్కడికి ఇప్పటికీ ఉంది. సో ఆ బావిలో వాటర్ కూడా బాగా ఉన్నాయి. సో అక్కడికి వచ్చిన భక్తులు వచ్చేసి ఆ వాటర్ని చేదేసి బాటిల్ అయితే పోసుకొని తీసుకెళ్తున్నారు. మేము కూడా ఆ వాటర్ తాగాము, చాలా బాగున్నాయి. సో అప్పటికైతే ఆఫ్టర్నూన్ అయ్యింది. అందుకని మేమైతే అన్నదాన సత్రానికి అయితే వెళ్ళి అక్కడ కూర్చున్నాము. సో వెయిటింగ్ చేస్తూ ఉన్నాము. సో అక్కడ భోజనం కూడా చాలా బాగుంది. సో అక్కడైతే తిన్న తర్వాత కొద్దిసేపు అక్కడే రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇదైతే వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో కింద ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.